సిద్దిపేటలోని ఎంఎస్ లంగర్ బీడీ కంపెనీ యాజమాన్యం బీడీ కార్మికులకు పని కల్పించడం లేదని సిఐటియు జిల్లా కార్యదర్శి గోపాలస్వామి ఆరోపించారు. కార్మికుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ సిద్దిపేట పట్టణంలోని కోట్లింగాల్ టెంపుల్ నుంచి ఎంఎస్ లంగర్ బీడీ కంపెనీ వరకు బీడీ కార్మికులు ర్యాలీ నిర్వహించి కంపెనీ ఎదుట బైఠాయించి ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. బీడీ కార్మికులకు ఇరవై ఐదు రోజుల పని కల్పించాలని కార్మికులు డిమాండ్ చేశారు. కార్మికుల సమస్యలు పరిష్కరించకుంటే పెద్ద ఎత్తున ఉద్యమం చేయనున్నట్లు వారు తెలిపారు.
ఇవాళ వాళ్ళకి వచ్చే వేతనమే తక్కువ, దాంట్లో పని దినాలు తక్కువ, దాంతో బతకలేక ఇవాళ వేరే పనులకు పోలేనటువంటి కార్మికులు ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీన్ని వేరే పని చూసుకుంటే ఆ పని చేయొద్దు, మా పని చేయాలని చెప్పి ఇవాళ ఠేకేదారులను, బీడీ కార్మికులను లంగర్ లంగర్ బీడీ యాజమాన్యము ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మేము గతంలో కూడా మరి పని కల్పించాలని చెప్పి మరి వాళ్ళకు ఇరవై ఆరు రోజులు పని ఇస్తేనే వాళ్ళు వేరే బీడీ కానీ వేరే పని కానీ చేయలేరు. కాబట్టి మీరు ఇవ్వడు, వాళ్ళు చేసుకొని ఇవ్వరు, ఈ పద్ధతి మంచిది కాదని చెప్పి గతంలో చెప్పినాం. అయినా కానీ బీడీ కంపెనీ యాజమాన్యము, యజమాని అట్లాగే మేనేజర్లు వాళ్ళ వాళ్ళను ఇబ్బందులు పెడుతూ ఫైన్ల రూపంలో ఇవాళ దండుకోవాలని చూస్తూ ఉన్నారు. ఇప్పటికే వాళ్ళ వాళ్ళ వాళ్ళకి రావాల్సిన కూలీ కూడా సరిగా ఇవ్వట్లేదు.
భార్గవి, నేను నాసరపుర బ్రాంచ్ నుండి వర్క్ చేస్తాను. మాకు పని కల్పించాలని కోరుకుంటున్నాము. అందులో మళ్ళీ పద్నాలుగు రోజుల పనే మాకు ఇస్తున్నారు. అట్లా కాకుండా ఇరవై ఐదు రోజుల పని ఇవ్వాలని మా యొక్క మనవి. మాకు వేరే టేకేదారు వద్దు, ఎందుకంటే మమ్మల్ని పెట్టింది మా టేకేదారే, మేము చేసేది కూడా ఆ టేకేదార్ దగ్గరనే చేస్తాం. మాకు ఆక్తంబాకు ఇవ్వాలి.